శ్రీ గుర్రం జాషువా కవి 130వ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని పురమందిరంలో జయంతి సభ, పద్య నాటకాలను నిర్వహించారు. అధ్యక్షులుగా భద్రాచలం దళిత బాబు, వేదిక పరిచయ కార్యక్రమాన్ని వడ్డే చక్రపాణి నిర్వహించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వైఓ ఆనంద్ పాల్గొన్నారు. గుర్రం జాషువా చిత్రపటాన్ని పూలమాలేసి నివాళులర్పించారు. సందర్భంగా పలువురు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర దళిత సేన కన్వీనర్ బొమ్మిళ్ళ బాలచెన్నయ్య, వెంకట్రామయ్య, గాని హరి, ఖాసిం నేతలు పాల్గొన్నారు. పలు పద్య నాటికలను ప్రదర్శించారు.
అందరూ కూడా కూర్చొని వాళ్ళ కోసం చెప్తూ ఉంటే ఒక్కరు కూడా మనకు ముందుకు రాలేదంటే ఏమని మాట్లాడాలి చెప్పండి మీరే. దయచేసి సోదరి సోదరులారా, మనకు రాజ్యాంగంలో మనకు అంబేద్కర్ చెప్పినట్టు మనం రాజులమైతేనే ఈ లోకంలో, ఈ దేశంలో మనం మనుగడ సాధించగలుగుతాం. అప్పుడు దాకా మనం బానిసలుగా బానిసలుగా బానిసలుగానే బతకాలి. ఇంకా మీరు బానిసలుగా బతకాలంటే మీ బిడ్డలను కూడా అలాగే తయారు చేయండి. మన నాన్నలు తాతలు తాతలందరూ కూడా బానిసలుగా బతికారు. ఇప్పుడు మన వాళ్ళు కొంచెం కొంచెంగా డెవలప్ అయ్యి ఈ స్టేజీ మీద దాకా వచ్చి ఈ స్టేజీ మీద కూర్చొని ప్రతి ఒక్కరిని విమర్శించగలిగే కెపాసిటీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చారు. మరి ప్రతి ఒక్కరు కూడా జాషువా కాదు, రకరకాలైనటువంటి వ్యక్తులందరూ కూడా మనం ఆహ్వానించుకోవాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వాళ్ళ గురించి చెప్పాలి. మరి ఎక్కడ చెప్తున్నాం, ఎందుకు చెప్తున్నాము, ఏం చేస్తున్నామో మనకు అర్థం కావడానికి తప్పకుండా హాజరవ్వాలని చెప్పి మీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you sir, thank you.
Venkataramana గారు
నెక్స్ట్ జనరేషన్లో ఉండే పిల్లలకి ఈ సంస్కృతిని. సభకు నమస్కారం. నాకు ఇచ్చింది 30 సెకండ్లు.
కొంత సమయం వెచ్చించి నాతో 2-3 రోజులు తిరిగాడు. మరి ఆయన ఎవరో కాదు, ఒక లెక్చరర్ ఏఎస్పేటలో మోడల్ హై స్కూల్లో గంధం వెంకటరామయ్య గారు వేదిక మీదకి వచ్చి
గలిగితే ఈ వ్యవస్థను మార్చొచ్చు. కేవలం చదువు ద్వారా.
వీళ్ళందరూ కూడా పేర్లు పిలుస్తాను, వాళ్ళు వచ్చి ఒక్కొక్కరుగా వచ్చి తీసుకోవాలి. చీర బహుకరణ. అదేవిధంగా మహిళలు డ్యాన్స్ మాస్టర్లు
అన్నా నిలబడి చిట్టిబాబు అన్న.
ఫోటో. అర్జునుడిగా కన్నబాబు గారు మీ ముందుకు రాబోతున్నారు. వెంటనే చింతామణి నాటకం నుంచి భవానీ శంకరుడిగా నేను వస్తాను. కాబట్టి.